అందరికీ నమస్కారం. ఈరోజు నేను పంజాబీ డ్రెస్ టాప్కి లైనింగ్ కటింగ్ చెప్తున్నానండి. ఇది 2.5 మీటర్ అండి. క్లాత్ తీసుకుని వాష్ చేసి అదే తడిపానండి. తడిపి ఐరన్ చేశాను. ఫోల్డింగ్ అనేది నా వైపు పెట్టుకున్నాను. 2 ఫోల్డింగ్స్ వేసుకున్నానండి. డ్రెస్ పొడవు వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే 45 ఇంచెస్ అండి. లైనింగ్ మనకు దాంట్లో తక్కువ తీసుకుంటాం కదా, దానికోసం నేను 42 ఇంచెస్ ప్లస్ 1 ఇంచ్ ఖర్చు కలుపుకుని 43 ఇంచెస్ పొడవు పెట్టాను. బాడీ లూజ్ వచ్చేసి నాకు ఇక్కడ 36 ఇంచులు అండి. 36 ఇంచులని బై 4 చేస్తే మనకి 9 ఇంచులు వస్తుంది. 9 ప్లస్ 2 ఇంచులు ఖర్చు అండి. అయితే నేను ఏం చేస్తున్నానంటే పైనుంచి 6.5 దగ్గరకు ఒక మార్కింగ్ చేశాను. షేప్ కోసం 15 ఇంచుల దగ్గర ఒకటి, కట్స్ పాయింట్ ఉంటుంది కదండి, కట్స్ పాయింట్ దగ్గరికి ఒకటి, అంటే 21 ఇంచు కట్స్ పాయింట్. పైనుంచి 6.5కు ఒకటి, 15 ఇంచులకు ఒకటి, 21 ఇంచులకు ఒకటి మార్కింగ్ చేసుకుని ఇక్కడ నేను డ్రా చేసుకున్నాను చూడండి. ఆ విధంగా డ్రా చేసుకుని మార్క్ చేసుకుని నెక్ వచ్చేసి 2.75 ఇంచులండి. భుజం షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నాకు ఆర్మ్ రౌండ్ చంక దింపు వచ్చేసి 6.5 అండి. 6.5 ఇంచులు మార్క్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోండి బాక్స్ లాగా. ఇది మనకి పంజాబ్ డ్రెస్ కండి. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే బాడీ లూజ్ నేను చెప్పాను కదా మీకు 9 ఇంచులు అనేసి 9 ఇంచులు పెట్టుకుని 1.5 ఇంచు మనం నెక్ అదే చంక దగ్గర రౌండ్ తీస్తాం కదా, ఆ చంక లోతు కోసం 1.5 ఇంచు అనేది మార్క్ చేసుకుని రౌండ్ తీసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ 9 ఇంచులు మార్క్ చేశాను కదా, ఖర్చు కోసం 2 ఇంచులు పెట్టాను. 15 ఇంచుల దగ్గర మార్కింగ్ చేశాను చూసారా, దాని మీద ఏం చేస్తానంటే 1 ఇంచు మైనస్ చేసి 8 ఇంచులు ఖర్చు మళ్ళీ 2 ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ కట్స్ దగ్గర అంటే 21 ఇంచెస్కి మార్కింగ్ చేశాను చూసారా, కట్స్ దగ్గర ఏం చేశానంటే 10 ఇంచెస్ 1 ఇంచు కలుపుకున్నాను. బాగా కింద డౌన్ వచ్చినప్పటికీ 10 ఇంచులు 1 ఇంచు ఖర్చు, అంటే మనకి కింద కట్స్ టర్న్ అవుతాయి కదా మనకి, ఆ టర్న్ అవ్వే దానికోసం అన్నమాట తక్కువ తీసుకోవాలి. ఎలా అయితే మార్క్ చేసుకున్నానో ఆ విధంగా షేప్ అనేది డ్రా చేసుకోండి. నా దగ్గర షేప్ తీసి స్కేల్ లేదు, అందుకే నేను నార్మల్ చేతితోటే గీసేస్తున్నాను. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చుది గీసుకోవాలి, మెయిన్ మనకి అసలైనది ఉంది కదా అది కూడా మనం కలుపుకుని మార్కింగ్ అనేది ఈ విధంగా చేసుకోండి. కింద వచ్చినప్పటికీ 1 ఇంచు తగ్గుతుంది. మనం పైన 2 ఇంచులు ఖర్చు పెట్టుకుంటాము, కింద కట్స్ తిరుగుతాయి కదండి, ఫోల్డింగ్ చేస్తాము, అక్కడ మనకి సరిగ్గా రాదన్నమాట. అందుకే 1 ఇంచ్ అనేది తీసుకోవాలి. నేను ఎలా అయితే మెజర్మెంట్ చెప్పానో ఆ విధంగా మార్క్ చేసుకుని కట్ చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు మనకి నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను 6.5 ఇంచులు పెడుతున్నానండి. అంటే నాకు ఫ్రంట్ నెక్కి మా డిజైన్ వచ్చింది, మోడల్ వచ్చిందన్నమాట. మోడల్ కోసం నేను 6.5 పెడుతున్నాను. బ్యాక్ నెక్ వచ్చేసి 8 ఇంచులు పెడుతున్నాను. వెనకాల థ్రెడ్స్ అనేది పెడతాను అనమాట. అందుకని నేను నెక్ ఓన్లీ ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ చేస్తున్నాను. మనం 6 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. నేను మామూలుగా 6.5 అని పెట్టాను, ఎందుకంటే నాకు మోడల్ వచ్చింది అన్నాను కదా, మోడల్ బట్టి మనం స్టిచ్చింగ్ వీడియోలో కూడా ఇందులోనే స్టిచ్చింగ్ వీడియో కూడా ఉందండి. రెండు నేను కలిపే పెట్టాను, మీరు చూడొచ్చు. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో అదే విధంగా కట్ చేసేయండి. ఇది నార్మల్ పంజాబీ డ్రెస్ ఉంటుంది కదా, ఇది వచ్చేసి పొడవు బాగా హైట్ ఉన్న వాళ్ళకండి 45 ఇంచెస్ మాట హైట్ వచ్చేది మనకి టాపు పొడవు వచ్చేసి. బాడీ లూజ్ వచ్చి 36 అండి. ఓకేనా? ఈ వీడియో మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను, లేదంటే నాకు కామెంట్లో పెట్టండి. మనకి కట్స్ పాయింట్ ఉంది కదా, అక్కడ మార్క్ చేసుకోండి. ఇప్పుడు నెక్ దగ్గర కూడా మార్కింగ్ చేసుకోవాలి, ఇక్కడ కట్స్ దగ్గర కూడా మార్కింగ్ చేసుకోండి. నేను కట్ చేసాను. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేస్తామంటే లోపల లైనింగ్ ఇంకొకటి ఉందో చూడండి, అదంటే మనకి బ్యాక్ పార్ట్ మాట. దానికోసం మనకి బ్యాక్ నెక్ మార్కింగ్ చేయాలి కదా, చెప్పాను కదండి. బ్యాక్ నెక్ వచ్చేసి నేను 8 ఇంచెస్ పెడుతున్నాను. 8 ఇంచెస్ 2.75 ఇంచులేమో నెక్ మార్కింగ్. ఎలా అయితే మార్క్ చేస్తామో ఆ విధంగా మనం ఒక బాక్స్ కింద గీసేసుకోండి. రౌండ్ షేప్ ఇస్తానండి బ్యాక్ నేను, వాళ్ళు రౌండే అడిగారు. అయితే నేను మార్కింగ్ అనేది ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను చూడండి. ఓకేనా? మనం క్లాత్ అనేది నీట్గా వేసుకుని ఇలా రౌండ్ షేప్ తీసుకుంటే అయిపోద్దండి. వెనకాల నేను థ్రెడ్స్ పెడతాను. ఓకేనా? ఈ వీడియో కనుక యూజ్ అవుతుంది అన్న వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో ఏంటంటే చంక దగ్గర లోతు తీసుకోవాలి, ఆర్మ్ రౌండ్ దగ్గర ఫ్రంట్ లోతు అనేది తీసుకోవాలి. అందుకోసం నేను మళ్ళీ క్లాత్ని నీట్గా వేసుకుని హాఫ్ ఇంచ్ లోపలికి లోతు అనేది మార్కింగ్ చేస్తున్నాను చూడండి. మీకు డ్రెస్ అయితే చాలా ఈజీ అండి, కటింగ్ స్టిచ్చింగ్ కూడానే. మీరు స్కిప్ చేయకుండా చూడండి. నేను డ్రెస్ వీడియో స్టిచ్చింగ్ వీడియో కూడా దీంట్లోనే కలిపి పెట్టాను. ఓకేనా? ఇప్పుడు మనకి లోతు అనేది కట్ చేసేయండి. అంతేనండి. మనకి లోతు అనేది కట్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ తీసుకుంటాం. ఇంకా నాకు ఇది హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అండి. చెప్తున్నాను కదా, నేను క్లాత్ అనేది 2.5 మీటర్లు తీసుకున్నాను. మామూలు హైట్ వాళ్ళకైతే 2 మీటర్స్ సరిపోతుంది. వీళ్ళకి ఎల్బో హ్యాండ్స్ లైనింగ్ పెట్టమన్నారు. కింద మనకి అడ్జస్ట్ చేసుకోవాలండి. నాకు హెచ్చు తగ్గులు వచ్చింది, దానికోసం నేను నీట్గా ఒక లైన్ అనేది డ్రా చేస్తాను. హెచ్చు తగ్గులకి 1 ఇంచు స్కేలు మార్కింగ్ అనేది తీస్తానండి నేను, ఎందుకంటే పైన హాఫ్ కింద హాఫ్ కుట్లలోకి వెళ్తుంది. దానికోసం 1 ఇంచ్ ముందుగానే మార్క్ చేసుకుని చెయ్యి పొడవు వచ్చేసి 9.5 ఇంచులు పెట్టుకుంటున్నానండి. 9.5 ఇంచులు మార్కింగ్ చేసుకున్నాను.
ఓకేనా? మనకి ఆర్మ్ చెయ్యి పొడవు వచ్చేసి 9.5 ఇంచులు, డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు అండి. మనకి డౌన్ వచ్చి 3.5 ఇంచులు. ఇక్కడ మనకి రౌండ్ తిరిగే దగ్గర 1 ఇంచు స్ట్రైట్గా ఉండాలి. ఇక్కడ నాకు చెయ్యి లూజ్ వచ్చేసి 6 ఇంచులు పెట్టుకుంటున్నాను, 2 ఇంచులు ఖర్చు మాట. కింద వీళ్ళు నాకు బాడీ మెజర్మెంటే ఇచ్చారు, దానికోసం ఏం చేస్తారంటే 6 ఇంచులు ఇచ్చారు కాబట్టి ఆర్మ్ రౌండ్ డౌన్ తీసాం కదా, అక్కడ 1 ఇంచు కలుపుకుని 7.5 ఇంచులు పెట్టుకుని ఖర్చు మళ్ళీ 2 ఇంచులు మామూలుగా 2 ఇంచులు మార్కింగ్ అనేది ఈ విధంగా చేసుకోండి. 3.5 డౌన్కి స్ట్రైట్ లైన్ కొట్టండి. ఇక్కడ 9.5కి ఒక లైన్ కొట్టుకుని మనకి ఇక్కడ 1.5 1 ఇంచు స్ట్రైట్ ఉండాలన్నాను కదా, 1 ఇంచు స్ట్రైట్ చేసుకుని షేప్ తీసేసుకోండి. ఇంతేనండి, మీకు చెయ్య చాలా ఈజీగా అర్థమవుతుందని అనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా చూడండి, నేను మళ్ళీ చెప్తున్నాను. మనకి చెయ్యి పొడవు వచ్చి 9.5, డౌన్ వచ్చేసి 3.5, చెయ్యి లూజ్ వచ్చి 6, ఇక్కడ వచ్చేసి 7.5, 1 ఇంచు కలుపుకోవాలండి. 6.5 అంటే ఇక్కడ 7.5 అలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. నేను బాడీ మెజర్మెంట్ తీసి కటింగ్ చేసి స్టిచ్ చేశానండి. వాళ్ళకి డ్రెస్ అనేది చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది. నార్మల్ హైట్ వాళ్ళకైతే 2 మీటర్స్ అయితే సరిపోతుందండి. కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి మనకి 2.5 తీసుకోవాలండి, ఎందుకంటే కాటన్ కదా, షింక్ అవుతుంది. ఇక్కడ మనకి డాట్ అనేది పెట్టుకోండి. ఇక్కడ ఖర్చు దగ్గర కూడా ఒక డాట్ పెట్టుకోవాలండి. మనం ఇక్కడ చంక లోతు తీయాలి, దానికోసం నేను ఎలా తీయాలని మీకు చూపిస్తున్నాను. ఓకేనండి, మనం ఇలా తీసుకోండి. అంటే ఇటు సైడ్ వచ్చేది బ్యాక్ వైపుకి వెళ్ళేలాగా, ఇటు వచ్చేది ఫ్రంట్కి వచ్చేలా తీసుకుని ఇక్కడ చూడండి మనకి రౌండ్ తిరిగింది చూసారా, కొంచెం షేప్ లాగా. అక్కడ ఒక హాఫ్ ఇంచు చూడండి, ఇక్కడ నుంచి 1.5 ఇంచుకి మనం కుదిలేసుకుని అలా చిన్న షేప్ తీసుకుంటే సరిపోద్దండి. అది మనకి డౌన్ మాట, ఫ్రంట్ డౌన్ రావాలి అది హ్యాండ్స్కి. మనం ఆల్రెడీ బాడీ పార్ట్కి తీసాము. ఇప్పుడు నాకు ఈ క్లాత్ వచ్చేసి వర్క్ వచ్చింది చూడండి, స్టోన్ వర్క్ అనేది వచ్చింది. ఆ వర్క్కి మధ్యలో పట్టుకోండి, మనకి క్లాత్ అనేది నెక్ ఎలా అడ్జస్ట్ చేయాలో మీకు చూపిస్తాను నేను స్టిచ్చింగ్ వీడియోలో. ఓకేనా? ఇలా మనం కరెక్ట్గా లెవెల్లో పట్టుకొని ఈ పొడవు ఎంతైతే డ్రెస్ పొడవు నాకు 45 ఇంచెస్ వచ్చింది, ఇది పొడవు కూడా 45 ఇంచెసే వచ్చింది. కాబట్టి నేను దానిపైన మామూలుగా వేసి చూపిస్తున్నాను మీకు అంతే, కటింగ్ ఇంకేం చేయట్లేదండి. ఎందుకంటే నేను నెక్ తిప్పాలి కదా, తిప్పిన తర్వాత ఎలా కట్ చేస్తాను అనేది మీకు చూపిస్తాను. ఇంతేనండి, మనకు కరెక్ట్గా సరిపోయింది టాప్ వచ్చేసి. అంటే లైనింగ్ మీద ఒరిజినల్ ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉండాలి కిందన పొడవు అనేది, అందుకని నాకు కరెక్ట్గా సరిపోయిందండి 45 ఇంచెస్. బ్యాక్ వచ్చేసి హ్యాండ్స్కి బ్యాక్కి కలిపి పీస్ ఇచ్చారండి. మనకి హ్యాండ్స్ కూడా తీయాలి కదా, ముందు మనం క్లాత్ అడ్జస్ట్ చేయడం అనేది ఎలాగో చూసుకోవాలి. అంటే వాళ్ళు ఇచ్చారు కదా అని కట్ చేస్తే మనకి క్లాత్ అనేది సరిపోదున్నమాట.
నాకు ఇప్పుడు ఇది ఫ్రంట్ బ్యాక్ కోసం వేసాను. అయితే హ్యాండ్స్ కూడా నాకు ఎల్బో హ్యాండ్స్ కావాలి కదా, దానికోసం నేను క్లాత్ని కొంచెం ఇటు సైడ్కి అడ్జస్ట్ చేసుకుని ఫోల్డింగ్ ఒకవైపుకు ఉండేలా చూసుకుని దానిపైన క్లాత్ అనేది వేసుకున్నానండి. ఓకేనా? వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకుని మీరు కట్ చేసేసుకోండి. ఓకేనా? మీకు ఇంకా ఎలాంటి టైప్ మోడల్ డ్రెస్సెస్ అలాంటివి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కావాలో నాకు కామెంట్లో పెట్టండి. నేను వీడియోలో మీకు ఇలాగే వీడియో తీసి పెడతాను, అప్లోడ్ చేస్తాను. ఓకేనా? ఇప్పుడు ఎలాగైతే మనం వేసుకున్నామో అదేవిధంగా కట్ చేసేసుకోండి. ఓకేనా? కానీ కొంచెం క్లాత్ అనేది ఉంచండి, ఎందుకంటే మనకి ఇది ఫోల్డింగ్ మీద ఉంది. నెక్స్ట్ మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అటాచ్ లైనింగ్ని దీన్ని అటాచ్ చేశాక కట్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే నేను కట్ చేయట్లేదండి. ఇప్పుడు నేను హ్యాండ్స్ కట్ చేయడం కోసం క్లాత్ని ఫోల్డింగ్ మీద వేసుకున్నాను. ఓకేనా? అంటే రెండు హ్యాండ్స్ని ఒకసారి తీసేయడం కోసం ఒక ఫోల్డింగ్ వేసుకుని నార్మల్గానే ఫోల్డింగ్ వేసాను. దానిపైన హ్యాండ్ మామూలుగా పరుచుకున్నానండి. ఓకేనా? ఇప్పుడు ఎలా అయితే వేసానో ఆ విధంగా కట్ చేసేసుకోండి. అంతేనండి, మనకి డ్రెస్ కటింగ్ అయితే చాలా ఈజీ అండి. మొన్న ప్యాంట్ పెట్టాను కదా, దాని మీద అండి ఇది. ఇప్పుడు మనకి టాప్ వచ్చేసి నెక్ కొంచెం బ్రాడ్ వచ్చింది. మనకి వాళ్ళు 2.25 అన్నాను కదా, 2.75 వచ్చింది కదా, దాని మీద ఎక్కువ వచ్చింది కాబట్టి నేను ఏం చేస్తానంటే ఇక్కడ డిజైన్ అంటే ఇటు సైడ్కి లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్కి వచ్చి డిజైన్ ఉంటుంది కదా, దాన్ని కరెక్ట్గా పట్టుకుని మధ్యలో చిన్న స్టిచ్ వేసామంటే నెక్ అనేది దగ్గరికి అయిపోతుందండి. నేను మీకు టిప్స్ అనేది స్కిప్ చేయకుండా చూస్తే మీకు అందరికీ క్లియర్గా అర్థమవుతుందండి. స్కిప్ చేస్తే తెలియదు మళ్ళీ మనకి. ఇలాంటి వర్క్ వచ్చినప్పుడు నెక్ అనేది బ్రాడ్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఈ విధంగా మధ్యలో ఒక చిన్న స్టిచ్ అనేది క్లాత్కి వేసుకుంటాం. అంటే మనం డాట్స్ వేస్తాం చూసారా, నడుము దగ్గర డాట్ హాఫ్ ఇంచ్ పైనుంచేసి వేస్తాం కదా, ఆ విధంగా మనం వేసుకుంటే ఇక్కడ మనకి నెక్ కవర్ అవుతుంది అన్నమాట అండి. ఇప్పుడు మనకి కరెక్ట్గా 2.25 2.75 ఇటు సైడ్ 2.75 వచ్చింది. చూడండి నాకు ఈ విధంగా వచ్చింది. పిన్స్ పెట్టుకుని రెడీ చేసేసుకున్నాను. దీన్ని ఏం చేస్తానంటే అటు సైడ్ కాకుండా ఇటువైపు పెట్టుకున్నాను, ఎందుకంటే నాకు ఇది నిండా స్టోన్స్ ఉన్నాయండి. దానికోసం ఇటువైపుకి వేసుకుని మనం కరెక్ట్గా కదలకుండా పిన్స్ పెట్టేసుకున్నాం కాబట్టి మనం సింగిల్ పాదం పెట్టుకున్నా పర్లేదు, డబల్ పాదం మీదన్నా పర్లేదండి. అంటే నేను సింగిల్ పాదం పెట్టాను. పెట్టుకుని దానిపైన ఆ డిజైన్ మీద స్టోన్స్ మీదకి వెళ్ళకుండా సైడ్ నుంచి అక్కడ గొలుసు కుట్టులా ఉంటుంది చూడండి, ఆ కుట్టు పక్క నుండి మనకి స్టిచ్ వేసుకుంటూ వచ్చేయండి, సరిపోతుంది. క్లాత్ అనేది నీట్గా తిప్పుకోండి, లాగేయకండి, సాగిపోతుంది మళ్ళీని.
ఓకేనా? ఈ విధంగా మనం వర్క్ బ్లౌజెస్ ఉంటాయి కదా, మగ్గం వర్క్ బ్లౌజెస్ అయినా సరే నెక్ బ్రాడ్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఆ విధంగా మనం తీసేయాలి. ఇప్పుడు ఎలా అయితే వచ్చిందో ఆ విధంగా కట్ చేసేసాను నేను. కుట్టినట్టుగా కట్ చేసుకుని కుట్టుకి కట్ అవ్వకుండా కట్స్ అనేది ఇచ్చుకోండి. కుట్టు కట్ అవ్వకూడదు, కట్ అవుతే మళ్ళీ అదంతా ఇడిపోతుంది. ఇప్పుడు నెక్ టర్న్ చేసుకుని దాని చుట్టూ కూడా ఇంకో స్టిచ్ అనేది వేసుకోండి. ఓకేనా? ఈ విధంగా మీకు సూదులు పూసలు అవి ఉన్నాయి కదా, స్టోన్స్ ఉన్నాయి కదండి, వాటి మీదకి వెళ్ళకుండా పక్క నుండి కొంచెం చిన్న స్టిచ్ పడేలా వేసుకోండి, సరిపోతుంది. వీడియోలో మీకు చూపిస్తున్న విధంగా స్టిచ్ వేసుకోండి. ఇంతేనండి. మనం ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనకి లైనింగ్ని ఒరిజినల్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, దీన్ని అటాచ్ చేయాలన్నమాట. ఇప్పుడు మనం చూడండి, ఇలా నీట్గా వేసుకోండి. లేదు అంటే మీరు ఇది తీసుకుని కింద పెట్టుకుని మొత్తం నెక్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర నుంచి మనం అల్పీలు ఉంటాయి కదా, గుండు సూదులు, బాల్ పిన్స్ పెట్టేసుకుని నేను బాల్ పిన్స్ పెట్టుకున్నానండి. మొత్తం బాల్ పిన్స్ పెట్టుకుని స్టిచ్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు ఇది జారిపోతూ ఉంది. ఓకేనా? అందుకని నేను అల్పీలు పెట్టేసుకుని స్టిచ్ చేస్తున్నాను. చూడండి, చివరికి స్టిచ్ చేస్తున్నాను, మరి మధ్యలో కంటూ కుట్టు వేయట్లేదు, చివరికి వేస్తున్నానండి. మనకి లైనింగ్ ఎక్కడికైతే ఉందో దాని మీదే పడేలా వేస్తున్నాను. నేను ఫుల్గా చూపిస్తున్నాను, మీకు హాఫ్ అలా స్కిప్ చేయట్లేదు, ఎందుకంటే ఈ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది మీకు చూపిస్తున్నాను ఫుల్గాని. ఓకేనా? మనకి ఈ విధంగా అల్పీలు వేసాం కదా, అవి దాట్ల మీదకి వెళ్ళకుండా ఒక స్టిచ్ వేసుకోండి. కింద వచ్చినప్పటికీ కింద ఫోల్డింగ్ వస్తుంది మనకి, కింద ఫోల్డ్ చేసుకోవాలి కాబట్టి ఆ ఫోల్డింగ్ చేసేది మట్టుకు వదిలేసి కొంచెం ఒక పావు ఇంచుకి వదిలేయండి, లేదా 1 ఇంచ్ వదిలేసినా పర్లేదు, 1 ఇంచుకి వదిలేసుకోండి. వదులుకుని మళ్ళీ ఇటు సైడ్ కూడా ఇలా తిప్పి ఇక్కడ నుంచి కుట్టు అంటూ వేసుకోవడం స్టార్ట్ చేయండి. ఓకేనా? మనకి అల్పీలు పెట్టుకున్నాం కాబట్టి కదలదు, నీట్గా మనం స్టిచ్ అనేది వేసేసుకోవచ్చు ఈ విధంగా. ఓకేనా? మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలంటే, ఎలాగ ఏ టైప్లో డ్రెస్సెస్ కావాలి, Measurements తీయడం అలాంటివి ఏవైనా సరే మీరు నాకు కామెంట్లో పెడితే నేను మీకు వీడియో తీసి పెడతానండి. ఇప్పటి వరకు మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thank you. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోవాలని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు ఇలా సపోర్ట్ చేయడం వల్ల ఇంకొంచెం మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది అన్నమాట.
ఓకేనండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసేసుకోండి, మనకి అవసరం లేదు మాట. ఇది కట్ చేసేసుకోవచ్చు. నేను ఇందాక చెప్పాను కదా మనకి కొంచెం క్లాత్ అనేది ఉంచుకునేలా ఉండాలని, నేను ఇక్కడ కట్ చేస్తానండి. రౌండ్ నెక్ కూడా చూడండి మనకి నీట్గా వస్తుంది, సరిపోయింది కరెక్ట్గా. ఓకేనా, మనకి ఇక్కడ కుట్టు వేయాలని చెప్పాను కదండి, ఇలా రెండు ఫోల్డ్స్ వేసుకోండి, డబల్ ఫోల్డింగ్ వేసుకుని స్టిచ్ అనేది వేసేసుకోండి. నేను ఇక్కడ స్టిచ్ అనేది వేసేసాను. ఫ్రంట్కి బ్యాక్ కూడా అలాగే వేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు నాకు హ్యాండ్స్ వచ్చేసినాయి. హ్యాండ్స్ వచ్చి చూడండి, దానిపైన ఒరిజినల్ పైన ఇది లైనింగ్ పెట్టుకుని పాదం వరుస కుట్టు, అంటే మనం హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ పైకి కుట్లు అన్నాను కదండి, కింద హాఫ్ ఇంచ్కి పాదం వరుసకి కుట్టు అనేది వేసుకుని దీన్ని కొంచెం అటు టర్న్ చేసి గోరుతో ఇలా అంటే మనకి టర్న్ అవుతుందండి. ఓకేనా, ఇప్పుడు దీనిపైన ఇంకో స్టిచ్ వేసాను, టాప్ స్టిచ్ అనేది వేసుకోండి. ఓకేనా, ఇంతేనండి, మనకి హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు చుట్టూరు దీన్ని కూడా లైనింగ్ అనేది అటాచ్ చేసేసుకోండి. అంటే మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలన్నమాట ఈ విధంగానే. చేత్తోటి కొంచెం ఇలా అంటే చాలండి, మనకి అది వెళ్ళిపోతుంది. ఉగ్గులు అంటే ముడతలు కట్ట రాకుండా నీట్గా వేసుకోండి. ఓకేనా, ఇప్పుడు మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మాట కట్ చేసేసుకోండి. ఓకేనా, వీడియో అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఇందులో ఉన్న టిప్స్ అలాంటివి కూడా మీకు తెలుస్తుందండి. మనకి ఇది నెక్ అదే షోల్డర్ దగ్గర అటాచ్ చేస్తాం కదా, దానికి నేను బ్యాక్ పార్ట్ కూడా రెడీ చేసుకున్నానండి. రౌండే ఇందాక ఫ్రంట్ ఎలా అయితే అటాచ్ చేసినా ఆ విధంగా అటాచ్ చేసుకుని షోల్డర్స్ జాయిన్ చేసేసుకున్నాను. షోల్డర్ జాయిన్ చేసుకుని నెక్కి ఇది హ్యాండ్ మాట, ఒక హ్యాండ్ అటాచ్ చేస్తాను. మనకి హ్యాండ్ దగ్గర డాట్ పెట్టాం కదా, ఆ డాట్ షోల్డర్ దగ్గరికి వచ్చి ఇలా విధంగా పట్టుకుని ఈ విధంగా మనకి కొంచెం కొంచెం తిప్పుతూ స్టిచ్ అనేది వేసేసుకోండి. మళ్ళీ ఇక్కడే డబల్ స్టిచ్ కోసం మళ్ళీ ఇటు తిప్పండి, టర్న్ చేసుకోండి. అంటే వీడియో కటింగ్ స్టిచ్చింగ్ ఒకటే పెట్టాను కదండి ఒక దాంట్లోనే, దానివల్ల వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను బ్యాక్ నెక్ అనేది కుట్టేసుకున్నాను. ఒక హ్యాండ్ కూడా కుట్టేసాను. షోల్డర్స్ జాయిన్ చేసుకుని షోల్డర్కి ఎట్లకైనా సరే డబల్ స్టిచ్ అనేది వేసుకోండి. ఇప్పుడు ఇటు సైడ్ కండి, ఇటు సైడ్ కూడా నేను డబల్ స్టిచ్చే వేస్తాను. మనకి ఇలా ఒక స్టిచ్ చేసినప్పుడే డబల్ స్టిచ్ వేసుకుంటే ఇవి త్వరగా చిరగకుండా కుట్లు విడకుండా ఉంటాయండి. ఓకేనా, ఇప్పుడు దీనికి కూడా ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఓకేనా, అంతేనండి. ఇప్పుడు మనకి హ్యాండ్ వచ్చేసి 6 ఇంచులు అన్నాను కదా, రెండు ఇలా పట్టుకుని 6 ఇంచుల దగ్గర ఒక కుట్టు అనేది రఫ్ లాక్కోండి. ఇక్కడ ఏమవుతుందంటే 7.5కి మార్కింగ్ చేసుకున్నాం కదా, 7.5 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకున్న దగ్గరకి కుట్టు అనేది వేసుకోండి. ఇప్పుడు రెండు ఫ్రంట్ బ్యాక్ పార్ట్ రెండు పట్టుకోండి. పట్టుకుని మీకు ఇటు టర్న్ చేసుకోండి. ఒకసారి పాదం లేపండి, సూది కిందకి తిప్పి పాదం లేపి మనకి ఇక్కడ 21 ఇంచెస్ దగ్గర కట్స్ పాయింట్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ 1 ఇంచుకి మార్కింగ్ అనేది ఇలా స్ట్రైట్గా పెట్టుకుని అక్కడ నుండి మనం షేప్ అనేది తీసుకోండి. ఈ 21 ఇంచెస్ దగ్గర మనం షేపు 1 ఇంచుకి పెట్టాను చూసారా, అక్కడికి వచ్చినప్పటికి కుట్టు అనేది ఆపేయాలండి. సైడ్కి తీసేయకూడదు. సైడ్కి తీసేస్తే మనకి కట్స్ పాయింట్కి కట్స్ అనేది తిరగవు మాట, ఫోల్డింగ్ అవి దగ్గర కరెక్ట్గా రావు అక్కడ. అందుకనే ముందే మనం 1 ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకుని వదులుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా బ్రాకెట్ టైప్లో ఒక షేప్ మనం ఆల్రెడీ షేప్ తీసాం కదా, ఆ షేప్ మీదే అంటే 2 ఇంచెస్ మనం ఖర్చు ఉంచాం చూసారా, దాని మీదే ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఇక్కడికి వచ్చాక రఫ్ లాగేసి నేను చూడండి ఎలా తీసేసానో, రఫ్ లాక్కుని అక్కడే కట్ చేసానండి. దానివల్ల మనకు అది ఓపెన్ అవుతుంది మొత్తం. ఓకేనా? ఇక్కడ మనకు ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఏం చేస్తామంటే కిందకి తీసుకుని కింద నుంచి ఫోల్డింగ్ చూడండి, 1 2 మాట, 2 ఫోల్డింగ్స్ ఈ విధంగా పట్టుకుని స్టిచ్ వేసుకోండి. సారీ మనకి ఈ కట్స్ పాయింటింగ్ కట్స్ అనేది చాలా ఈజీగా అవుతుందండి. ఒకసారి వీడియో మీకు మీరు ఇక్కడికి వచ్చినప్పుడు 1కి 2 సార్లు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అక్కడ 1 ఇంచ్ దగ్గరే మనం ఆపేసుకుంటే మనకి ఈజీగా ఫోల్డింగ్ అనేది తిరుగుతుందండి. ఓకేనా? సైడ్కి లాక్కూడదు, ఫోల్డింగ్ అవ్వడం కోసం ఆ మధ్యలోనే ఆపేయాలి. ఇక్కడికి వచ్చిన దగ్గర అంటే 21 ఇంచెస్ మనం ఆపేసాం కదా, అక్కడికి వచ్చినప్పుడు సూది దింపి పాదం పైకి లేపి ఇదిగోండి ఇటు సైడ్కి టర్న్ అవ్వేలా తిప్పుకోండి క్లాత్ని. ఓకేనా? అంతేనండి. ఇక్కడ కూడా సేమ్ అలాగేనండి, సూది కింద దింపి పాదం పైకి లేపి ఇక్కడ కూడా 2 ఫోల్డింగ్స్ చూడండి, ఇలా 2 ఫోల్డింగ్స్ పెట్టుకుని కింద వరకు వచ్చేయండి. ఇక్కడ మళ్ళీ ఏమవుతుందంటే కింద సూది దింపి పాదం పైకి లేపి మళ్ళీ ఇంకో టాప్ ఈ ఎడ్జ్కి వేయాలన్నమాట ఈసారి స్టిచ్ అనేది. ఓకేనా? ఇక్కడికి వచ్చినాక మళ్ళీ సేమ్ అలాగే చేసుకుని ఒక్కసారి అక్కడ రఫ్ లాక్కోండి. ఇలా రఫ్ లాగడం వల్ల మనకి కట్స్ అనేది ఊడకుండా ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఇంతేనండి, చాలా ఈజీ అండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్లో పెట్టండి ఎలా వచ్చిందో. ఓకేనండి. Thank you for watching అండి. Please subscribe for me and support for me. Okay.